ಯಾರ್ ಚೆನಾಗ ಯಾರ್ ಯಾವ್ದಾವ

రాఖౌన్ లాగుండవారు చాఫా చెరులో రొయల్ జిమ్ రాఖం లాగుండవారు బాటిల్ ఆడ తీసుకొచ్చి నువ్వు బాటిల్ ఆడ నా బాటిల్ నాది కాదు రోజుకి బాటిల్ పొద్దున పూట పొలాలు ఉన్న బాటిల్ అన్ని ఎరికెళ్తున్నావు నువ్వు నేను నీ బాటిల్ ఎరుకొచ్చేలాగా పొలాలు ఎదురుకు బాటిల్ ఏడుతున్నావు పొలాల్లో నేను ఎత్తుకురా నేను ఇంటికాడ నేను తీసుకున్నాను బాటిల్ నేను ఇంటికాడ రోజు బాటిల్ ఉంది చేతిలో రోజు కొట్టేందుకు కొట్టేద్దాం చేతిలో బాటిల్ నాకు ఏంది చైత్యాలో బాటిల్ పాట మేము పాట పొలాలు ఏడన్నో బాటిల్ ఎక్కడికి మేము అమ్ముకుంటున్నాం పంచాయతీలో పాటలు పాడుకుంటే ఎరుకో నాకే పది మంది కూర్చోలను పెట్టి ఎరుపతున్నాను ఎందుకు ఎడతున్నావు నీ అమ్మ చెక్కలో

ైలు జిమ్ రాక లాగారు రైలు జిమ్ రాకం లేకుండా రాపోతే చదువుతున్నా ఏముందంటే బాట సైనా సేను కాదు ఏనా సార్ పోరాట

చెప్పుకోటి బాటిల్ రోజు బాటిల్ నా పాటలు పట్టుకోడు నా పాటలు పట్టుకుంటే ఏమంటారు దొంగకోలు పెట్టుకోడు చంపేస్తావు పాటలు పట్టుకోడు నా పాటలు పట్టుకుంటే ఏమంటారు దొంగోళం పెట్టుకోడు చంపేస్తా ఉంటుంది తీసుకోవద్దు పాటలు బాటిల్ ఎన్న దమ్సప్ బాటిల్స్ అన్ని ఎర్కో అయి గాడి బాటిల్స్ ఏయ్ ఎర్కో బాటిల్స్ అని చెప్పా ఎవరు నడతన్నారు ఈ బాటిల్స్ ని తీసుకోని ఎవరా ఏంది నా బాటిల్స్ తీసుకుంటా ను దమ్సప్ బాటిల్స్ అన్ని గా ఆగు ఏ దమ్సప్ ఐందరా ను దమ్సప్ ఆందరంకుంటావి ఈ మోహన్ దమ్సప్ దాకే మహమేనా బర్ల ఖడా ఆదా నీ ముఖమా దేరా గిలిగిలి బట్టెవో ఊరతల్ బట్టెవో ఎవరో బడై దమ్సప్ ఎని తీసుకెళ్తానో ఎవడూ బట్టేలా నేను తాగాని నిన్న బడై ఎత్తుకెళ్తన్నారు మన్నింటా గాడు బాటిల్స్ ఏయ్ నా బాటిల్స్ బాటిల్స్ అని చెప్పా ఉదయండి నా బట్లు బంకలు అంబిటి కొడుకు ఏంద్రు నా బాటలు అనుకుంటావు వేదవాళ్ళు కొడుకు మంచి నీళ్ళు బట్టలు అనుకుంటా ఏంద్రు చెప్పేది ఏంద్ర మరమరేదేంద్ర ఇంద్ర మరమనర మేంద్రాదవ వాళ్ళు అంబేద్ కొడుక త్వర దేశ్ దొంగలు అంబేద్ కొడుక ఇంద్ర మరమనర మేంద్ర యాదవ వాళ్ళు కొడుక కొడక త్వర దేశ దొంగలు అంబేడు కొడుక ఇంద్ర నీ బాటలో నీ బాటలో ఇంకో నీ నా నువ్వు నీకు చెప్పేది వా లేత నా కొడుకువా

అయిపోయా మర్యాద చదువుతున్నా పిచ్చి డబ్బా ఇట్లా చదువుతున్నా తీసుకొచ్చి నన్ను పాటలు ఏర్మంటాడు రాసుకెళ్ళాడు నన్ను ఏర్మంటారు బాటలు అమ్మేవాడు అనుకోవాలి అనుకున్నా రాయలేనుకున్నా సుఖం నేను కూరగాయలు అనుకున్నాడు డబ్బాలు అనుకున్నావా నువ్వు అమ్మేలాకున్నావురాందిలాగా కోరుతున్నావు రాతవ ఆయన బోరు తిరి పందిలా కోరుతున్నావు రాతవా ఈ లో డబ్బాలు కాదు మేము నువ్వు పాడుకోవడుకోరుకోం చెప్పేది ఆడ చెప్ప మర్యాద నాకు తెలీదురా తెలీ తెలీదు అంటే మాత్రం డబ్బా నువ్వు చెప్పేనా

ఒల్లు ఫైలిద్దాం అనుకున్నా దొంగలం అంబిడి కొడక ఏం డొక్కల బుర్తలా అంబిడి కొడక ఎడరు ను వ్యాదవల అంబిడి కొడక ఏం డొక్కల బుర్తలా అంబిడి కొడక ఎవరు నువ్వు వ్యాదవల అంబిడి కొడక ఆ నేను పడతం కాదు నీమే చెప్పారు నాకు ఎవరు చెప్పింది ఏంది చెప్తా పంచాయతీలో చెప్పారు ఎందు ఎప్పుడు పంచాయతీ ను బాటిల్ ను పంచాయతీ అవదు నువోడురా అసలు ను ఎవుడురా ఎందుకు ఎత్తుకెళ్ళావు బాటిల్ నువ్వు నీ బాటిల్ ను ఎత్తుకెళ్ళావు నీ గేమ్ పనే నీ బాటిల్ ఎవరు ఎత్తుకెళ్ళావు నీ బాటిల్ ఎవరు ఎత్తుకెళ్ళావు ఇదమ్సప్ బాటిల్ ఆకడు ను యాకడే ఇన్ని నిన్ బాటిల్ దెత్తుకున్నారు నీ మొహం దమ్సప్ దాగే మొహం అసరా ను ఎందుకు ఆర్చునా నినేం ఆరులే ను